ఫిబ్రవరి 25 నుండి మార్చి 18 వరకు ఇంటర్ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నట్లు ఇంటర్ బోర్డు తెలిపింది.కాగా ఇంటర్ సిలబస్ లో సమూల మార్పులకు ప్రభుత్వం నిర్ణయించింది.ఈ మేరకు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణాదిత్య సిలబస్ లో మార్పులు చేస్తామని, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలులోకి వస్తుందన్నారు. హైదరాబాద్ లోని విద్యా భవన్ లో ఆయన మీడియాతో మాట్లాడుతూ 12 ఏళ్ల తర్వాత సిలబస్ మారుస్తున్నట్లు చెప్పారు. ఎన్సీఆర్డీ బేస్ గా ఈ మార్పులు చేస్తున్నట్లు చెప్పారు. ఇకపై సిలబస్ లో స్థానిక అంశాలు చేర్చుతామన్నారు. ల్యాబ్ ప్రాక్టికల్స్ లో కూడా మార్పులు తెస్తున్నట్లు తెలిపారు. ప్రాక్టికల్స్ కు ఇదివరకటి మాదిరిగానే సమయం కేటాయిస్తామని కృష్ణాదిత్య వెల్లడించారు. కామర్స్, అకౌంట్స్ లో కొత్త కోర్సులను ప్రతిపాదిస్తున్నట్లు, టెక్స్ట్ లోనూ మార్పులు చేస్తామని చెప్పారు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉన్న ల్యాబ్లోనే ప్రాక్టికల్స్ నిర్వహిస్తామని వివరించారు. టిస్ట్ అనే పోర్టల్లోని కొత్తగా ప్రవేశపెడుతున్నట్లు చెప్పారు.
నా ఉద్దేశంతో అండ్ ఈ 45 డేస్ చాలా టైం ఉంటుంది.
అందుబాటులో ఉన్న ల్యాబ్లకు సంబంధించిన సమాచారం ఈ పోర్టల్లో ఉంటుందన్నారు.
ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఏమైతే మనం సిలబస్ రివైజ్ చేస్తున్నాము, సబ్జెక్ట్ ఉండే ఎక్స్పర్ట్స్ కూర్చుంటారు కాబట్టి.
అందరికీ నమస్కారం. Thanks for coming. మొదటగా చాలా రోజులైంది, దసరా ముందు కలిసాము. Thank you, thanks. ఈరోజు మనం రెండు ముఖ్యమైన అంశాలు మాట్లాడుకుంటాం. ఈ ప్రక్రియ ఏదైతే ఉందో మనం మ్యాథ్స్కి సంబంధించి కూడా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అంటే ఎలా అయితే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ ఉంటాయో వారికి ప్రతి సంవత్సరం మనం ఈ 80-20 థియరీ మనం అమలు చేయగలము, చేస్తాం. కాబట్టి ముఖ్యంగా మొత్తం మనం 6 మార్పులు తీసుకొచ్చాం, 6 మార్పులు. మొదటిది 80-20 experiential learning, activity based learning యాప్స్లో చేయాలి. చేసిన తర్వాత వాటిని మనం ఎక్స్టర్నల్ ఎగ్జామ్స్లో మనం టెస్ట్ చేస్తాం. మూడోది టెక్స్ట్ బుక్లోని మార్పులు, ఏదైతే కంటెంట్ ఉంటుందో ఇది మనం ఎన్సీఆర్టీ ఆధారంగా ఏవైతే టాపిక్స్ మోస్ట్ రిలవెంట్ ఉన్నాయో మనం సబ్జెక్ట్ కమిటీ ఎక్స్పర్ట్స్ ఏదైతే ఫైనలైజ్ చేశారో ఈ ప్రక్రియ మనం ఈ వీక్ మొదలు పెడుతున్నాం. ఒక 45 డేస్ మనకు మినిమం సమయం పడుతుంది, ఎందుకంటే ప్రతి చాప్టర్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.